బాయ్. ఎస్, ఎంతసేపు అడిగితే చెవులు ఊపలేదు. సబ్స్క్రైబ్ చేసుకో అని చెవులు ఊపిందంటే అది నిజం మాట్లాడుతుంది. నేను చేసే కష్టం దీనికి అర్థమవుతుంది. గాయస్, మీరు కూడా అర్థం చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయండి. Hello guys, welcome to our channel mister Nani official. ఈరోజు వీడియో ఏంటంటే ఒక మంచి గెస్ట్ మీ ముందుకైతే ఇన్వైట్ చేస్తున్నా. తనతో ఫుల్ ఎంజాయ్ చేయరి, తనతో నేను మాట్లాడిపిస్తా, మీరైతే చూడండి. వీడియో చూసే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే please do like and share. దోస్తులు, మన ఇంటర్వ్యూ పర్సన్ మన గొర్రెపేడలు అనమాట. ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది వీడియో మాత్రం, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఫైనల్ ఒక మాట చెప్పిన నేను వీడియో ఎండింగ్లా, చూసి ఆనందించండి. దోస్తులు, మన ఇంటర్వ్యూ చెప్పే గెస్ట్ మన గొర్రెపోడేలు అనమాట. ఇప్పుడు దీన్ని నేను కొన్ని క్వశ్చన్స్ అడతా, దానికి ఆన్సర్ ఎలా చెప్తుందో అని. ఇప్పుడు నేను క్వశ్చన్ అడతా కదా, అది షోలు ఊపుతేనేమో కరెక్ట్ ఆన్సర్, ఊపపోతే అది రాంగ్ ఆన్సర్ అనమాట. ఆగు, ఇంటర్వ్యూ తీసుకుంటున్నా మధ్యలో ఎడిపోతున్నావు, మనీ తీసుకుంటాం మళ్ళా. ఫస్ట్ క్వశ్చన్, రోజు పొద్దుగాల టాయిలెట్ పోస్తావా? దీనికి అర్థమైతే లేదు, ఇంగ్లీష్ చెప్దాం. Do you mean daily drink water సోదరుడి కిందంగా? Do you understand? అయినా అర్థం కాలేదు, హిందీలో అంటే హిందీలో మనకు రాదు. నెక్స్ట్, బాత్రూమ్ పోతావా డైలీ? ఏ ఉన్నావా పోయినావా? అది కూడా అర్థమవుతుంది అంటే దానికి. డైలీ పొద్దుగాల మేము బియ్యం పెడతామా మీకు? బియ్యం పెడతానా? ఏయ్ అటు అటు చెప్పు, బియ్యం పెడతాను రోజు పొద్దుగాల లేవగానే? ఏమ్మ నీదేంద్రా బాయ్, నేను మేస్తో మంచిగా వచ్చి పట్టుకొచ్చి వీడియో తీస్తాం అనుకుంటుంది అది ఇన్నర్ ఫీలింగు. ఏం చేస్తాం, మీకోసం ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలని ఏదో చేస్తున్నా కొన్ని వీడియోస్. నెక్స్ట్, ఇప్పుడు నువ్వు రోజు గడ్డి తింటావు కదా, నీకు నాన్ వెజ్ ఏంటిది వెజ్ ఏంటి చెప్పు? నాన్ వెజ్ తుంకలు తుంకలు షియల్ ఉంటాయా నీకు రోజు? ఇంకా మనకంటే వెజ్ అంటే కూరగాయలు ఆకుకూరలు, నాన్ వెజ్ అంటే మన తుంకలే ఇక. మరి దీనికి ఏంటి కనుక్కుందాం, చెప్పురా ప్లీజ్ రా, నా కోసం కాకపోయినా సబ్స్క్రైబ్ కోసం చెప్పు. వెజ్ అంటే ఏంటి చెప్పు ఫస్ట్. షోలో చెప్పు. చెప్పింది రోజు వెజ్ అంటేనంట నేను రోజు తినే కింద గడ్డి అంట, నాన్ వెజ్ అంతేనా? ఓయ్ అమ్మా ఇటు అంటుంది. నాన్ వెజ్ ఏంటంటే ఇప్పుడు పంటలు వేసారు కదా, కొత్త కొత్తగా ఏం దొరికితే అవే అంట నాన్ వెజ్. దాని తుంకల పండుగ అవే అంట. పత్తి, కందులు, సొప్ప వేసిన సొప్పలు, మళ్ళా ఉంటాయిగా తోటలు, ప టమాటాలు, ఇవే దీని నాన్ వెజ్గా కదరా. టమాటా తోటలు ఉంటాయిగా, టమాటా టమాటా అనుకునేరు, తోటలు ఉంటాయిగా కొత్త కొత్తగా వేసినాయి అవే కదరా. వడ్లు ఇది చూడండి గాయస్, ఏంది అన్ని నిజాలు చెప్తున్నావు సడన్గా చూస్తుంది. కరెక్టేగా నేను చెప్పింది ఒకటి? కరెక్టే అంట, నా షోలో చెప్పింది ఎలాగనే. ఇదే గాయస్ ఈరోజు వీడియో అయితే. ఇంకా చెప్తావు మా నా సబ్స్క్రైబర్కి ఏమైనా చెప్తావా? మా షోలో చెప్పు, షోలో ఏం చెప్తావు? ఓ ఏం చెప్తుంది చెప్పనా? నేను ఇప్పుడు నేను చెప్పలేను కదా నీకు, నీకు చెప్తాను, నీకు ఎట్లా నా భాష నీకు అర్థమవుతుంది కదా చెప్ప అంటుంది. ఏం లేదు, మన వీడియో చూసేటోళ్ళు ప్లీజ్ జరా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టుకో, లైక్ లైక్ కొట్టి కామెంట్ చేయమంటుంది కదా. అంతే కదరా? అంతే కదా? అంతే కదా ఒకటి, అంతే కదరా? అంతే అంట. చూసిరు కదా గాయస్ వీడియో అయితే. ఇంకా బాయ్ చెప్దామా? నీకు ఆకలి అవుతుందా? ఇది తినరా నీకోసం. ఇదేంటిది? వెజ్ అంట అది. నాన్ వెజ్లో కోలు పెడితే మొత్తం ఆగమేం చేస్తా చేను మొత్తం కదరా. నాకు తెలుసురా నీ గురించి, దొంగవు నువ్వు. గాయస్ చూసారు కదా, ఏం వీడియో చేయాలో తెలియక మన గొర్రె పొడలదంతా వీడియో తీస్తున్నా. ప్లీజ్ గాయస్ కామెంట్ చేయండి, ఎలాంటి వీడియో చేయాలో కామెంట్ చేయండి. మీరు కామెంట్ పెడితే అలాంటి వీడియో చేసి మేము ముందర పెడతాను ఎప్పటి నుంచో ముత్తుకుంటున్నా. మీరు కామెంట్ చేస్తలేరు, నేను వీడియోస్ నాకు తోచిన వీడియో తీస్తున్నా. ఏంటంటే మీరు కామెంట్ చేస్తే అలాంటి వీడియోస్ నాకు వెంపటి కంటెంట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు మీరు. నాకు ఆ కంటెంట్ తగ్గట్టు రోజు వీడియోస్ పెట్టి చేస్తాను నేను. నా కంటెంట్ దొరకకనే ఇలా ఏదో ఒకటి ఎన్ని రెండు వారాలకు ఒకటి, పది రోజులకు ఒకటి చేస్తున్నా. ప్లీజ్ గాయస్ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగనే ఉంటా మరి, బాయ్ బాయ్. చెప్ బాయ్ చెప్పు, లాస్ట్ బాయ్ చెప్పు, లాస్ట్కి ఒకటి చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోవాలని, లైక్ కొట్టుకోవాలి, మనం చేసిన వీడియోస్ వాళ్ళకి వస్తాయి, సరేనా? చెప్పు బాయ్ బాయ్. ఎస్, ఎంతసేపు అడిగితే చెవులు ఊపలేదు, సబ్స్క్రైబ్ చేసుకో అని చెవులు ఉప్పిందంటే అది నిజం మాట్లాడుతుంది. నేను చేసే కష్టం దీనికి అర్థమవుతుంది గాయస్, మీరు కూడా అర్థం చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ బాయ్, ఉంటా మరి. Please do subscribe to Mister Nani Official zero one YouTube channel. Bye bye.